వర్షాలతో తడిసి ముద్దైన వరిధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదున ఆర్మూరులోని ఐఎఫ్టి ఓ ఆఫీస్లో పాతికేయుల సమావేశం నిర్వహించారు ఆకుల పాపయ్య మాట్లాడుతూ ఆరుంగాలం కష్టపడిన రైతులు పంటలు పండిస్తే అకాల వర్షాల వల్ల చేతికొచ్చిన పంట చేజారిపోయింది అని రైతుల కళ్ళ ముందే వరి ధాన్యం తడిసి ముద్దైతే రైతు గుండె బరువెక్కుతోంది అని అన్నారు రైతులేనిదే రాజ్యం లేదంటూ రంకిలేస్తున్న పాలకులకు రైతుల బాధలు పట్టవా అని నిలదీశారు దేశానికి అన్నం పెట్టే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనని ఆయన అన్నారు బాయిల్డ్ రైస్ మిల్లర్లకు తెలిసిన వరిధాన్యాన్ని ప్లాన్గా ప్రభుత్వం కొనుగోలు చేస్తే రైతులు దుఃఖం నుండి దూరం కావడానికి ఆస్కారం ఉందని ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో పెంచనామని ప్రకటిస్తున్నప్పటికీ ఐకేపీ సహకార సంస్థల నిర్లక్ష్యం వల్ల రైతులు బాధపడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు మొలకెత్తుతుంది అని రైతులు వరిధాన్యాన్ని తక్కువ ధరకు ప్రైవేట్ వ్యక్తులకు ధరలకు అమ్మి నష్టపోతున్నారని మోసాలకి గురవుతున్నారని తెలిపారు ఈరోజు నిజామాబాద్ జిల్లాలో రైతులంతా నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చుండే పరిస్థితి ప్రకృతి అనేది మనకు తీసుకు వచ్చింది దాన్ని ఎందుకంటే ధాన్యం తడిసిపోయి నానా యాతన పడుతుండ్రు రైతాంగము ఆ ధాన్యాన్ని పచ్చి ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని కొనటానికి మన దగ్గర యంత్రాంగం ఉంది ఎందుకంటే బాయిల్డ్ రైస్ మిల్లు అన్నిటి దగ్గర కూడా పంపించేసి రోజు వేల టన్నులు మీకు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో దాన్ని బైల్డ్ రైస్ మిల్లర్లకు పంపించి ఉడికించేసి పచ్చిదాన్ని ఇంకెండబెట్టే దాన్ని లేకుండా ప్రభుత్వం నడుచుకుంటే ఈ చర్య అవుతుంది కానీ అక్కడ వ్యాపారస్తులు ఏం లేదంటే తక్కువకి ఎట్లా ఉండము అనేది వాళ్ళు చూస్తుండ్రు ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఒక ప్రతిపాదనలు ఈ దడిసిన ధాన్యాన్ని ఎక్కడికి పంపిద్దాం ఏం చేద్దాం అనేది లేదు కాబట్టి వెంటనే ఆ ధాన్యాన్ని ఈ బాయిల్డ్ రైస్ మిల్లర్లకు పంపించేసి తడితం లేకుండా దాన్ని చూడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఈరోజు వరి కాకుండా ఈ ఆరుమూరు ప్రాంతంలో అన్ని రకాలుగా పంటలు పండిస్తుండ్రు విత్తనాలను పండిస్తుంటు ఒక దిక్కు మొన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు వెయ్యి సంస్థలు ఉన్నాయి ఉత్పత్తి చేసేది అన్నది ఇలా బీడీ రంగం దెబ్బతిన్నది ఆకు ఇవన్నీ కూడా తంబాకు అది అనే దాంతోనే జీఎస్టీ కానీ కేంద్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ఉపాధి లేని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఒక్క వ్యవసాయ రంగమే ఈ వ్యవసాయ కూలీలకు కానీ మనుషులందరికీ కూడా మహిళలకు పని కల్పించవచ్చు విత్తన ఏదైతే తయారు చేస్తుందో తెలంగాణ వాతావరణం అంత బాగుంటుంది తెలంగాణ విత్తన బాండాకాలం అని అంటున్నాం కాబట్టి ఈ విత్తనాలను తయారు చేసి వివిధ రాష్ట్రాలకు వివిధ దేశాలకు పంపించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డి డిమాండ్ చేస్తున్నాం అట్లాగే తెల తెలంగాణ విత్తన ఏదైతే సంస్థ ఉందో దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వందల కోట్లు ఇవ్వాలి ఐదు వందల కోట్లు ఇవ్వనందుకు వాళ్ళు ప్రతీ నెల మూడు కోట్ల రూపాయలని వడ్డీ కడుతుంది కాబట్టి దాన్ని ఎందుకు అంటే ఒక వెయ్యి కోట్లు ఉన్న ఆస్తుల్ని ప్రైవేట్ వ్యవ అప్పేద్దాం అనేది అంటారు ఒక దిక్కు మూడు లక్షల కోట్ల బడ్జెట్ మా దగ్గర ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు మూడు లక్షల కోట్లు ఉన్నప్పుడు అయ్యా తెలంగాణ మొత్తం రైతాంగానికి విత్తనాలకు ఒక ఐదు వందల కోట్లు మీరు ఇవ్వలేరా మీరు దలుచుకుంటే ఇవ్వచ్చు ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇక్కడ అందరు దలుచుకొని దాన్ని ఇవ్వాలి ఇక్కడ రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత అదే ఉంది అట్లాగే ఒక్క వరి మీదనే కేంద్రీకరణ కాకుండా మీకు పప్పు దినుసులు నూనె ఇటువంటి అన్నింటినీ కూడా ఈ ఐదు వందల రూపాయలు ఏదైతే బోనస్ ఇస్తుందో ఇస్తున్న సన్నాలకు అదే కాకుండా నువ్వులు లాంటిది ఉంది నువ్వులకు ఒక ఐదు ఆరు వేలు ఇచ్చినట్టయితే ఇక్కడ ఆర్మూరు ప్రాంతంలో నువ్వులు పండించడానికి సిద్ధంగా ఉంటారు పల్లీలకు ఒక ఎనిమిది వేలు పది వేలు నీకు సబ్సిడీకి ఇచ్చినట్టయితే బోనస్ ఇచ్చినట్టయితే పండిస్తారు ఆయిల్ కొరకు దేశం మొత్తం బడ్జెట్ అంతా కూడా ఆయిల్ మీద విపరీతమైన ఖర్చు పెట్టుంది ఇక్కడ రైతాంగానికి ఇచ్చినట్టయితే ఈ రైతాంగము పప్పు దినుసులు కానీ ఆయిల్ కానీ పండించడానికి సిద్ధంగా ఉన్నారు ఆర్మూర్ ప్రాంతం అనేది అందరికీ రాష్ట్రానికి ఆదర్శంగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి మొదలు పెట్టేసి దానికి కావలసిన ప్రణాళికలు తయారు చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఐఎంఎల్ డెమోక్రసీ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఆఫీస్ లో పాత్రికేయుల సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ముఖ్యంగా రైతే రాజు రైతులేనిదే రాజ్యం లేదంటూ రైతుని ఆకాశణి మాట్లాడుతున్నటువంటి పాలకవర్గ పార్టీలు అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవాళ రైతు అకాల వర్షాలతోని బాధపడిది హృదయం అంతా గుండె లెక్క చెరువు లెక్క మారిపోతా ఉంటే ఎందుకు ఆదుకోవట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ రైతు రైతులకు రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది వాటికి వ్యతిరేకంగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేసిండు అటువంటి అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అనేక మందికి నేను రుణమాఫీ చేస్తాను చెప్పి కేవలం కొంతమందికి చేసి ఇంకా కొంతమందికి చేయలేదు దాన్ని కూడా మాఫీ చేయాలి బోనస్ వంటలకు బోనస్ ఇవ్వాలి అదేవిధంగా అన్ని రకాల పంటల్ని కూడా పంట పంటలు మార్పు చేయాలని చెప్పి మాట్లాడుతున్నాడు కానీ దానికి తగ్గట్టుగా ప్రభుత్వం నుంచి సహకారాన్ని అందించవలసిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము అదేవిధంగా ఈ రాష్ట్రానికి దేశానికి పంటలు పండించే దాంట్లో ఆరుమూలు అంకాపూర్ లాంటి ఆదర్శం అని చెప్పి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ విధంగానే ఈ ప్రాంత రైతులకు కూడా జిల్లా రైతులకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సౌకర్యాన్ని సబ్సిడీలను ఇచ్చి ఈ వ్యవసాయ రంగంలో ఇంకా ముందుకు పోవడానికి చేయతనివ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సిపిఎం ముక్స్గా కోరుతా ఉన్నాం